ఏంద్రా ఆ పిల్ల కోసం ఎందుకు అట్లా చేస్తావు?
ఏమైంది రాలియా? పోతుందా?
జయా తీసుకోబో, జయా దూరం తీసుకో.
సరే
ఈ రోజు నుండి నువ్వెవరో నేనెవరో, నీతో నేను వీడియోలు కూడా చేయను.
రూమ్ లోకి వెళ్ళి మాట్లాడు.
పోటు
ఏం వినలేదా?
కూర్చున్నా, ఏం అవసరం లేదు.
తర్వాతకి
నా కళ్ళ ముందు మాట్లాడకు నువ్వు, పో
మీద ఏంట్రా తమాషాలు?
ఎవరన్నా వస్తే ఎంత గలీజ్ ఉంటది.
ఫస్ట్. లే ఏంట్రా అదే మజాక్ చేస్తున్నావా?
Guys, welcome to Gully Poris. So guys, ఇలాంటి తాగుబోతులు నాలాంటి అమాయకురాన్ని తీసుకొచ్చి వీడియో పెడతా అన్నారు.
ఇంకోటి ఏమో
నువ్వేంట్రా ఎక్కడ నుంచి చెప్తున్నావు?
చూడండి పద్మావతి అమ్మగారు
అంటే నిజంగా అండి
దాహంగా ఉంది అని అంటే ఈమె తీసుకుని వచ్చి తాపించింది మమ్మీ, నాకేం తెలియదు.
చాలా. సో ఇందులో కొంచెం పోసేసిన ఆల్రెడీ. అరే స్మెల్ నిజంగా రియల్ పేరు, ఫేక్ కాదు.
నా చెకింగ్ ఇచ్చింది
వంశీ గారికి తాను చెప్పేసా.
నిజంగా స్మెల్ వస్తుంది. అక్కడ చెప్తే వాళ్ళు వేరే డ్రెస్ వేసుకుని వచ్చాడు.
అరే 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 ప్రిన్స్, ఇటు పేరు ప్రిన్స్ కదా, మహేష్ బాబులో వస్తే ప్రిన్స్ మహేష్ బాబు వస్తుంటే పక్కన మౌని ఎవరు ప్రిన్స్ మహేష్ బాబు వస్తుండంట.
పా
ఇగో నువ్వు వెళ్ళి రోడ్లో వండుకోవాలి ఇప్పుడు. కరెక్ట్ కార్ల దగ్గర వండుకొని ఏ నేను రాను నయనతార, నయనతార ఈరోజు పొద్దున నయనతార నీతో ఎట్లా ఆడుకుందో నీకు తెలుసు కదా, నన్ను ఇది చేస్తున్నావు.
అరే పట్టుకోలేదు, కింద పడ్డది అనుకో, ఇలా బెడ్షీట్ల మీద అన్నిట్ల మీద పడుతుంది.
ఏప్రిల్ ఫుల్ కూడా చేసింది. ఇప్పుడు ఏప్రిల్ ఫుల్ వద్దు, నువ్వు ప్రాంక్ చేయాలి.
ఏ ప్రభువులు అండి అసలు అది నువ్వు ఉండాల్సింది.
ఎందుకంటే లాస్ట్ వీడియోలో గుర్తుంది కదా నీకు.
అది ఎందుకక్క చాలేక కొంచెం
సో గైస్, మేమైతే ఇప్పుడు నయనతార ప్రాంక్ చేస్తుంది. ఇది రియల్ ప్రాంక్, స్క్రిప్టెడ్ అస్సలే కాదు.
ఇది
ఓకే ఓకే స్క్రిప్టెడ్ అనకండి. నయనతార లేదు, అది కూడా షాప్ కిరాణా కొట్టుకైంది. అచ్చ అచ్చేలోపు మేము
తెచ్చుకోలేక పోయింది.
వచ్చేలోపు పయ్యేలోపు
ఇందాక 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 నైన్ ఏమన్నా తెలుసా, ఇగో ఇది పోల్స్ తగ్గుతుంది, అది పోల్స్ అది పోల్స్ అంటుంది,
జయా జయా తెచ్చుకోవడానికి పోయింది.
పోల్స్ అనలే, అది స్పోర్ట్స్ అంటది. నేను పోల్స్ పోల్స్ అని దాన్ని అన్న, అది మాట మార్చి తప్పు తప్పుగా మాట్లాడింది నయనతార.
పోల్స్ అంట,
సరే నేను మరి స్పోర్ట్స్ అంటే ఏంటి చెప్పండి? గేమ్సే కదా,
స్పోర్ట్స్ అంటే గేమ్స్.
స్పోర్ట్స్ స్పోర్ట్స్ వేరు, స్పోర్ట్స్ అంటే చెప్పాలి
గేమ్స్. మళ్ళీ స్పోర్ట్స్ అనలే, అది స్పోర్ట్స్ అన్నది.
పోల్స్ ఎందుకు పోల్స్.
ఏయ్ ఫోర్స్
స్పోర్ట్స్. అవును స్పోర్ట్స్ అన్నది కాక
సరే అది ఇప్పుడు ఎందుకు నమ్ము.
Okay it's okay no problem.
అసలు ఏందిరా వీడియో చేయకపోతే
సో గైస్, మేము ఇక్కడ ప్రాంక్ చేస్తున్నాం, కిందికి వెళ్తున్నాం. ఆల్రెడీ స్టఫ్ గిఫ్ట్ అంతా ఆడికి తీసుకెళ్ళాం. ఇదంతా బయట వేరే వాళ్ళకి, నాకు జున్నుకు అనమాట.
Correct correct.
తెచ్చుకున్నది వైన్, మాకు సిగ్గులేదు. మేము ఎందుకు అబద్ధం చెప్తాం? మమ్మీ నేను వైన్ తాగుతున్నట్టు నమ్మకు, ఇంకేదో అవుతుంది. నడండి ఫ్రెండ్స్.
ఇది
సో గాయస్, Naini అయితే ఇంకా రాలేదు. వచ్చే టైం వరకు. అరే నువ్వు మాత్రం యాక్టింగ్ మాత్రం అరే అరే Naini రాగానే కొద్దిసేపు కెమెరా హ్యాండిల్ చేయు, మధ్యలో వాళ్ళు కొట్టుకునేటప్పుడు నేను వస్తా, సరేనా?
నేను ఓకే డన్.
ఖచ్చితంగా. అరే ఏమైంది Naini, ఎందుకు అట్లా చేస్తున్నావు అని ఫస్ట్ అను ఆడు ఆడుకోరు నీ వల్లే. ఫస్ట్ మీరు అడగండి, బండి స్టార్ట్ అయ్యంగానే ఎందుకు ఆ పిల్ల వల్ల అట్లా అయిపోతుంది మీ లైఫ్, పిచ్చి తగ్గిందా, ఆ పిల్ల కోసం ఎందుకు ఇట్లా చేస్తున్నాను బిల్డప్ దెంగురు.
అరే నా అరే నువ్వైతే సీరియస్ రా, నవ్వడం నవ్వదు. తాగినోడు ఎట్లుంటాడు, మందు కూడా వేయాలి నమ్మ నీ మీద.
తెలుసు కదా నీకు ఎట్లుంటారో తాగినోళ్ళు యాక్టర్.
మాసు వాడినా మందు వీడియోలు చూస్తున్నా, రోజు చూస్తున్నా.
సరే
మందు వీడియో ఆల్రెడీ కొట్టినాం మేము తాగి.
వస్తుంది వస్తుంది బండి వస్తుంది, ఆ బండి వస్తుంది. అదే నాకు కాదా నాకు తెలియదు.
వస్తుంది,
అరే వా
అది వస్తుంది, Naini వస్తున్నా.
లేచారు బండి, లేచారు బండి.
అరే అరే ఏంద్రా ఆ పిల్ల కోసం ఎందుకు అట్లా చేస్తావు? లే
అరే పిచ్చి
ఎవరు?
ఇది అయ్యో
ఏయ్ నా బీర్ అది.
ఎట్లా తెలుసా గలీజ్గా చేస్తున్నావు.
ఏయ్
ఏమైనావే అంత పిచ్చి పుగ్గు దాంట్లో వేస్తావు రోడ్ల మీద.
ఏమైంది?
తాగి రోడ్డు మీద పడ్డాడు చూడు.
వంశీ నేను ఎవరేమనుకుంటారు? ఏమైంది?
ఫస్ట్ తీసుకోవో.
ఏమైందంటే
ఫస్ట్ అది
ఏయ్ తీసుకోవో
ఏయ్ అన్న పదన్న
ఏంద్రా అరుస్తున్నావు?
జయా, తీసుకోవో.
పోదాము. అది కడి ఫస్ట్.
అందుకే లవ్వులు చేయకని ముందే చెప్పినా నీకు.
అరే మీ చెల్లెని తీసుకో నువ్వు,
అమ్మ ఎందుకురా ఆయన లవ్ ఎందుకు చేస్తారా భయ్?
ఏడి తీసుకున్నారు దీన్ని?
ఎందుకు చేస్తారా?
ఎవరిని కలవడానికి ఏంది
నేనేడా కలవడానికి పోయినా?
షాప్ దగ్గరికి వెళ్ళినాము. షాప్
మరి? అది ఎందుకు బాధపడుతుంది?
ఏడికి కిరాణా కొట్టుకుపోయినా.
నువ్వు దూరం ఫస్ట్ అటు పో, దూరం పో.
అసలు ఏమైంది?
ఎందుకు తాగుతున్నావు?
నా ఇష్టం.
నీ ఇష్టమైంది.
నువ్వెవర్రా అడగడానికి?
నీ లైఫ్లోకి వచ్చినా నా పర్మిషన్ బి తీసుకోవాలి నువ్వు.
ఎవరు ఎవరు పర్మిషన్ తీసుకోవాలి?
నా లైఫ్లోకి వచ్చినాక
అవసరం లేదు, పో దూరం.
ఏం అవసరం లేదు.
ఏయ్ లే దూరం పో ఫస్ట్ నువ్వు.
లే మనం పోదాం. ఏ పోదాం దా.
జయా తీసుకోబో, జయా దూరం తీసుకోబో.
సరే ఆమె తీసుకోతే నిన్ను కూడా తీసుకోలే.
హలో హలో
అంటే ఇప్పుడు నువ్వు జయకకి ప్రిఫరెన్స్ ఇస్తున్నావా?
దా నీ కాళ్ళు పట్టుకోలా.
హలో,
నేను తాగుతా, నేను నా ఫ్రెండ్, నేను చెప్పుకుంటా నా బాధలు.
లే
నీకేం సంబంధం నువ్వు?
సరే చెప్పుకో, కానీ పైకి వెళ్ళి చెప్పుకున్నావు.
మొత్తం నీ వల్లనే అంట.
ఏమైందా
ఏంది
నాకు అవసరం లేదు.
తా
Naini
నేనేం చేసినా?
ఇంట్లో కూర్చొని తాగుతా
వాడికి అసలు అలవాటు ఉందా?
ఏ నా ఇష్టం రా భయ్.
ఇంట్లో కూర్చొని తాగు.
నువ్వు నువ్వు నా దోస్తానువా దాని దోస్తానా?
అది ఫేక్ నిజమా? ఫస్ట్ ఇక్కడి టీ తాగుతున్నావు కదా.
గలీజా ఏంది రోడ్డు మీద కూర్చొని తాగుతున్నావు ఏంది గలీజా?
బట్టల స్మెల్ చూడు ఫస్ట్.
ఎందుకు చేయాలి నేను? దూరం జరుగు, అవసరం లేదు. నువ్వు అటువో దూరం పో.
ఏ కొడతా లే.
కొట్టుడు గిట్టుడు పెట్టుకోకు, అర్థం అర్థమైందా?
మీ మమ్మీ చూసింది అనుకో నన్ను అంటది.
నేను కొట్టింది అనుకో, ఆ నేను చెప్పుకుంటా మా అమ్మకి, నిన్నేమన్నారు పో.
అదేదో మరి ముందు చెప్పి తాగు.
నిన్ను ఎవడేమన్నా అటు పో దూరం. నువ్వు ఫస్ట్ మాట్లాడతాను ఇక్కడ, నా దగ్గర మాట్లాడకటు. జయ తీసుకోవా జయ.
నువ్వు తమాషా చెయ్యకు. శ్రీప్రభ వాళ్ళందరూ చూస్తే నన్ను తిడతారు.
ఏ కథలు తెంగుతున్నావు వంశీ, లేవు ఈడవంట అంటాడు.
అన్నా వద్దు
ఏయ్ దూరం పో.
దా. మంచిది. ఎందుకు తాగుతున్నావు?
నా దగ్గర రావద్దు, నా ఇష్టం, నేను తాగుతా.
ఎందుకు తాగుతున్నావు?
ఈ రోజు నుండి నువ్వెవరో నేనెవరో, నీతో నేను వీడియోలు కూడా చేయను, పోటు.
అరే ఫోన్ మనం
ఎవరో మాట్లాడుతున్నావు? ఏం కావాలి నా లైఫ్?
అవసరం లేదు నాకు.
చంపా పగులుతుంది.
నువ్వు ఎన్ని చేసినా నీకు ఏం లేదు. నా నీకు నీవే కావాలా, నీదే ఉండాల.
ఏమైతుంది వంశీ, పోయి మాట్లాడదాం బిడ్డ.
ఎన్ని మాటలన్నదాకా నీకేం తెలుసు అక్క అసలు?
లైట్
నాకు తెలుసు.
ఏమన్నా నేను
ఏమన్నావే, ఏం పెట్టుకున్నావు?
మధ్యాహ్నం ఎన్ని మాట్లాడింది, మీరేమో బయట కూర్చొని మీరు ఏమేం లేదు, నేను ఒకటి పిచ్చోన్లాగా కూర్చున్నా.
ఏం వినలేదా?
ఏం అవసరం లేదు.
తర్వాతకి
రోడ్డు మీద మాట్లాడుకోవద్దు, నువ్వు ఇంటికి వెళ్దా.
వేరే వాళ్ళతో తిరుగుతుంది అంతేనా?
కాదు, మనం కూర్చొని మేము టూ అవర్స్ కూర్చున్నాం ఈడ.
నువ్వన్నట్లే నాన్న బుజ్జి బంగారం, ఆయన అంటున్నాడు
వాడంటే నేనేం చేయాలి? నేను అన్ననా?
మీ ఫ్రెండేగా.
అంటే నీ పిల్లని కాదు కదా.
అయితే టూ అవర్స్ కూర్చున్నాం, అయినా కనపడలేమా?
నేను వాడికి చెప్పినా నేను అనమని, వాడు అన్నాడు.
లే
అసలు నువ్వు మాట్లాడకు ఫస్ట్ నాతో, నువ్వు
వాడన్నాడు వీడన్నాడు
అరే వస్తావా రావురా నువ్వు ఇంటికి వస్తావా లోపలికి వస్తావు?
నేను రా, నాకు నిన్నే కూర్చుంటాను.
కాదు, వాడన్నాడు వీడన్నాడు అంటే నీ పిల్లని ఎవరన్నా నచ్చా?
అరే నువ్వు ఎందుకంటున్నావురా మరి? నువ్వు పిచ్చిలేసిందా? అరే నీకు ఏం మాట్లాడుతున్నావు?
మళ్ళీ ఆమె వేసి అట్లా ఉంది. మళ్ళా మళ్ళీ నువ్వు బాధలన్నీ చెప్పుకుంటున్నావు, మళ్ళీ నాకెందుకు చెప్తున్నావు?
ఫస్ట్ నువ్వు అనేది ఉంటే నాకు స్ట్రైట్ గా మాట్లాడు, వాళ్ళతో వీళ్ళతో
మళ్ళా
నేను ఎవరితో అనిపించను, నాకు అవసరం లేదు కూడా.
మాటలు అనిపించకు.
ఇందాక ఎంత గలీజ్ చెప్పింది తెలుసా?
ఎందుకన్నాడు మరి?
గలీజ్గా చెప్తుండవు,
వాడంటే వానికి అడుగు, మీ అన్న కదా నన్ను అడుగుతావు.
మా అన్నేంది?
సరే రూమ్ లో ఆడుకో, పొద్దున మాట్లాడుకుందా, రూమ్ లో ఆడుకో.
నువ్వు వద్దాక నేను నిన్నే కూర్చుంటా,
గలీజ్గా చెప్తుంది తెలుసా నువ్వు
Vamshi కూర్చొని
నాకు
పోయినాక?
మాట్లాడుకుందాం దా.
నాతో మాట్లాడొద్దు నువ్వు ఫస్ట్ పో అన్న.
అందరిని పంపిస్తాం, మన ఇద్దరం మాట్లాడదాం,
ఏయ్ మాట్లాడొద్దు అన్నట్టు
మన ఇద్దరం మాట్లాడదాం దా అన్న.
ఆ పిల్ల బాగా ఏడుస్తుంది రా, వదిలేయ్యో.
ఎవ్వరు ఏడవరు, ఏం లేదు.
ఏ లేవు
నువ్వు చెయ్యి చేసుకోకు
కొడుతున్నావు
చెయ్యేసుకో కాదు, ఏంది ఇదంతా?
చెప్తున్నా, ఇడికే మస్తు చేసుకున్నా, నా ఇష్టం, నేను అవసరం
అరే ఏంద్రా నువ్వు కొత్తగా?
నేను ఇదంతా చూసి లవ్ చెయ్యలే Vamshi,
గలీజ్ ఉంటది Vamshi బయట.
అరే రియల్
చేయలేవు, అందరూ వస్తారు గలీజ్గా.
కోకన్నా
ఇదంతా చూసి లవ్ చేయాలి అంటున్నా.
ఏం కాదు, నేను ఇట్లే ఉంటా.
అక్క నేను ఎవరితో పోయినా అక్క,
అరే లే Vamshi, ఏడుస్తుంది ఎందుకురా?
నువ్వు ఎవ్వరితో పోలేదు, వద్దన్నావుగా నన్ను,
ఇంటికి రా.
సరే ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం దా.
పో అవసరం లేను.
అరే ఆడు ఈయనేమంటాడు ఇప్పుడు, అది పోతే ఏమైంది
ఇప్పుడు అది పో
అరే ఏడుస్తుంది, అరే ఏడుస్తుంది రా, లవ్వురా నాయన.
అరే ఎందుకన్నావురా నువ్వు? నీకు పంపాబే
ఏమై?
Naini దా, Naini ఇట్రా.
అరే ఈమె ఈడ కూర్చొని ఏడుస్తుంది.
ఎవరితో పోయినా నాకు అందరితో మాట్లాడిస్తున్నా.
అరే ఆడు అట్లా అనలేడు అట్లే, ఈ పిచ్చోడు జో సడన్ గా అనేసిండంట, ఆడు బాధపడుతున్నాడు, వదిలే.
నువ్వు అన్నవి కాదు అన్నతో ఎందుకు జోకులు వేస్తావు?
జోకులు కాదు, మరి వాడు చెప్పిన బాధలు ఎట్లుంటాయి తెలుసా? మొత్తం ఎంత గలీజ్ చెప్తున్నాడు.
మరి చెప్పేది ఉంటే స్ట్రైట్ గా మాట్లాడడానికి చేత కదంటానా? ఇంత రుబాబ్స తాగేటప్పుడు ఎంత రుబాబ్స చెప్పాలి, లవ్ చేసేటప్పుడు తెలియదు అన్ని షేర్
ఎట్లా చెప్తాడా?
ఇలా మాట్లాడొద్దు నువ్వు ఫస్ట్.
చేసుకోవాలి అని చెప్పి.
నువ్వు అవసరం లేదన్నావుగా పో, నన్ను అవసరం లేదన్నావుగా పొద్దున పొద్దున్న నన్ను అవసరం లేదన్నావా అన్నావా లేదా?
నేనెప్పుడు ఆగాగు అనలేను, అనలేదు,
అన్నావు, నా దగ్గర ప్రూఫ్ ఉంది,
నువ్వు అన్నావంట.
అనలేదు.
అన్నావు పో.
ఫస్ట్ మీ అందరు వీళ్ళందరూ ముందట నేను ఏప్రిల్ ఫుల్ చేసినాను అక్క. బెడ్రూమ్లోకి వెళ్ళి వాడితో మాట్లాడని చెప్పావా నువ్వు? పోయి మాట్లాడితే సరే నాకు నచ్చలేదు అదే అంటే సరే బుజ్జగించిన, సరే మనం అక్క వాళ్ళని కూడా చేద్దాం పదా, ఇది సీరియస్ బ్రేకప్ అని చెప్పేసి అన్నా. ఇది అయ్యింది.
అన్నావుగా బ్రేకప్ అయితే అన్నావుగా పో.
నీకు చెప్పిన నువ్వు రెడీ అయ్యి బ్రేకప్ అది
మరి నాకే చెప్తావు, నా అన్నలో చేసినప్పుడు వేరే వాళ్ళకి చెప్తావా బ్రేకప్ అని? పో అవసరం లే,
ఏప్రిల్ ఫుల్ చేయడానికి రెడీ అయినావు కదరా.
ఇద్దరు కలిసే కదా చేసిర్రు, మళ్ళీ ఇప్పుడు తాగుడేంది
తీసుకోబో చేయా ఫస్ట్. ఎవరేం చేయలేదు, అది వద్దన్నది నీకు తెలియదు బెడ్రూమ్లో ఏం
ఏ ఇక్కడ
అంటే
జరిగిందో.
నేను బి తాగుతా, నాకు కూడా బ్రేకప్ అయింది కదా.
ఆమె ఆ పిల్ల వద్దనంగానే తాగుతావా? ఇక ఇంట్లో పేరెంట్స్ అవసరం లేదా?
తాగుతా నేను బర్రా బర్ర తాగుతా నేను. నువ్వు ఫస్ట్ లే, నువ్వు నా కళ్ళ ముందు కనిపించకు, నువ్వు
అరే Vamshi నువ్వు కథలు దెంగకు Vamshi, చిరాకు దెంగిపిస్తున్నావు రోడ్డు మీద. ఏంట్రా తమాషాలు?
నా కళ్ళ ముందు మాట్లాడకు, నువ్వు పో ఫస్ట్ లే.
ఎవరన్నా వస్తే ఇప్పుడు ఎంత గలీజ్ ఉంటది.
ఆల్రెడీ అందరూ చూస్తున్నారు.
ఎవరు వచ్చినా నేను మాట్లాడతాను.
ఆ, అవును వేసినావు కదా, మాట్లాడుతావు.
మాట్లాడతా, బరాబర్ మాట్లాడతానే.
నీ కళ్ళ ముందు ఉండకు, నీ కళ్ళ ముందు ఉండకు, లవ్ చేయొద్దు, బ్రేకప్ చెప్పినా అంటే లవ్ చేసే ముందు అలా చెప్పాలి. ఇవన్నీ యాక్సెప్ట్ చేసేటప్పుడు నా బిహేవియర్ ఇట్లా ఉంటుంది Naini అని చెప్పు ఫస్ట్.
నువ్వు
మరి మజాక్లో మజాక్లో కూడా
నా బిహేవియర్ ఇట్లా ఉండేది కాదు, ఇట్లా చేసిన నేను. ఆ, అవసరం లేదు పో, మజాక్ లేదు ఏం లేదురా.
అరే ఏడుస్తుందిరా అది.
ఏడవని, నేను ఎంత ఏడుస్తున్నా నాకు తెలుసు.
అరే ఏంది Naini అట్లనే ఉంటాను Naini.
కూర్చొని మాట్లాడితే అయిపోతుంది కదా.
ఆడ కూర్చుందామా, ఆడ ఏడుస్తుంది అటు.
పెద్దమ్మా
అవును భయం కొడుతుంది. నానేం భయం చూస్తున్నాను.
అయ్యే వస్తున్నారే మౌని, అందరూ వస్తున్నారు.
అయ్యో వస్తారు. అయ్యా ఆడ ఇక్కడ వచ్చేసి జల్లి. ఏ లవ్వు
లేరా, అందరూ వస్తుర్రా.
లవ్వు లవ్వు లవ్వు
వాడు అన్నారా అని
ఏ లవ్వు లవ్వు
ఎవ్వ ఎవ్వడన్నారా అని
ఎవడైనా రాండి
ఏ
అంట.
అంట.
లవ్వు అన్న వాళ్ళు వస్తారు
ఏయ్
అన్నాలు వచ్చారు చూపి.
లవ్వు లవ్వురా నాయన, అన్న వాళ్ళు వచ్చారు.
ఏం చూపెట్టాలా? రిషిగాడు వచ్చిండు కారు తీసుకొచ్చి.
అరే మీ అన్న వచ్చిండు, రిషి వచ్చిండు.
నేను మాట్లాడు అన్న వాళ్ళతో నేను మాట్లాడుకుంటా. ఏయ్
ఏ లే నడు.
లేకురా,
లే లే.
అంటే
లేపండి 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 లేపండి.
అరే
అరే ఏ మీ మ్యాన్ హ్యాండ్లింగ్ ఏందిరా మీది, నాకు అర్థమవుతలేదు.
ఇప్పుడు వీటి మీద వచ్చిండు, వీటి మీద వచ్చిండు.
నా లెగన్నా.
మళ్ళా ఏ
అరే ఏమైతుందిరా మీకు?
నాకేం తెలియదు.
ఏ మళ్ళా
ఎవ్వరేమన్నారు నేను చూసుకుంటా అని చెప్పినా కదా.
ఏ మళ్ళీ నన్ను తిడతారు, నేను ఇచ్చినా మీరు ఇచ్చేసే కడి మళ్ళీ నన్ను తిడతారు. కడి కడి
ఏమైందా?
వాళ్ళు తిడతారే, మీరు తాగుతుంటా తాగిందే మధ్యలో అంటాడు.
కడి కడి
రోడ్డు మీద పడి ఏడుస్తుంది.
ఏయ్
ఏంది ఇంకా పంచాయతీ చూడు.
అయ్యా
నవ్వుతాడు.
తాగుతున్నా తమ్ముడు.
పైన కట్టించినా మంచిగా తారీఖు.
నువ్వు ఏరా మా అన్నం పిలుస్తున్నావు ఏందిరా? ఏయ్ మా అన్నం పిలిచి చెప్తున్నావు ఏందిరా నువ్వు?
ఏంది పోయిన కొత్త చేస్తున్నావా?
బరాబర్ చేస్తా. బ్రేకప్ అయింది నాకు, ఏమన్నా
ఏ
బ్రేకప్
ప్రాబ్లమా?
కంగ్రాచులేషన్స్ రా,
నువ్వు కూడా మా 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 జాతికి వచ్చేసేవాడైతే.
అన్న తమ్ముళ్ళకి ఇద్దరికి అయింది.
కంగ్రాచులేషన్స్. నాకు బ్రేకప్ అయింది.
అవును
అరే నువ్వెందుకు నా మధ్యలో బ్రేకప్ గురించి చెప్తావు?
మా ఇష్టమక్క, అన్న బ్రదర్స్ బ్రదర్స్ ఇద్దరు ఒకటేసారి అయింది.
పక్కన ఉండే ఎందుకు రా మనకి?
ఆయమనే వేసింది మొత్తం. ఓ అక్కడ ఇచ్చింది ఆయమనే.
సరే పైకి రా, పైకి రా.
ఆడ ఎంత మంచిగా
నేనే తాగుతా, మా ఇల్లులు మా ఇష్టం, మా అన్న ఊట్పల్లి.
ఈ అమ్మాయిలందరూ ఇంతేరా, అట్లా రా అందరు ఇల్లు
అరే మనది కూడా రా,
ఆహా అట్లా కాదన్న, మా ఊట్ అంటే మీ ఊట్పల్లి అంటే నువ్వు ఉన్నావని అందరిది.
మనది, అందరిది అందరిది.
ఏమన్నా ప్రాబ్లమా మీకు?
మరి ఆ పిల్ల ఎందుకు కొడుతున్నావు?
మన కారు మన కారు.
ఆ పిల్ల ఎందుకు కొడుతున్నావు మళ్ళా?
ఎంజీ కూడా వచ్చింది. అరే అరే యాక్సిడెంట్ నుంచి బయట కూడా వచ్చారు, ఏమైందిరా కార్కి?
నేనెప్పుడు కూడా నేను చేసినా మౌని.
నా పెద్ద నాలుగు యాక్షన్ నీ మీద చచ్చిపోతాం భయం వేస్తుంది
మా కళ్ళ ముందు నాలుగు యాక్సిడెంట్లు.
ఇట్లా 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 పోయింది కారు, ఇట్లా అవును, ఇంత దగ్గరగా చూసినాం.
మళ్ళా. మా మా కారు ఒక్క మా కారు ఒక్క డెలివరీ మా కారు ఒక్కసారి బయటికి వస్తే నాలుగు కార్లు కూర్చున్నాయి.
కాదు, జయక్క మస్తు ఖుషి అయిపోతుంది ఈడ. రియాన్ వచ్చాగానే.
తాగున్నాడు జయక్కకి గీడున్నది అటెందుకు ఏందో నాకు.
ఆ, కాదు.
ఈ ప్రభా ఉంటే జయ అని ఉంటది.
అరే వస్తావా రావా Vamshi? నాకు ఇన్నే వాడి చచ్చిపో ఏడన్నా వాడి.
చచ్చిపోండి మా తమ్ముడిని.
అన్న నన్ను తాగి కొట్టి నువ్వు చూసినావా?
అట్ట సినిమా తమ్ముడు.
అవునవును, అవునవును.
చెయ్యి కూడా వేయలేదన్న.
మైండ్ లేదా?
ఈయనే బాగుంది.
వాసన చూడండి, నిజంగా ఫేక్ అనుకుంటున్నామేమో, వీడియో కొడుతున్నాం అనుకుంటున్నామేమో.
ఏ నాని, చెయ్యి వేయకు అనవసరంగా నేను.
చెప్పు, అన్న నిజంగానే అట్ట అయిండ్రా.
పడుకుంటాడు.
ఇక్కడ పడుకుంటా.
రే పోరా రే, బీర్లు తెచ్చినావు కదా, అట్లే ఓ పిల్లో బ్లాంకెట్ తెప్ప పండుకుంటా. ఏయ్.
ఆడు లేస్తాడా? ఆడు లావట్టి సంకల లావట్టి
పండుకుంటానా?
లే, లే, లే. బాగా చేసాలే.
ఇదో కేజీ అదో కేజీ ఉంది చెయ్య.
లే లే చాలు.
చెయ్యి బ్రో.
ఆ, ఎట్లా చేస్తున్నావు?
చెయ్యి బ్రోనా అయ్యా.
ఇట్లనే
మంచిగా ఏసీలో ముందు కూర్చొని తాగుదాం దాలే.
ఏం కాదు బ్రో, నాకు ఈడనే బాగుంది, చల్లగా గాలి వస్తుంది.
నేను మా ఇంటికి పోతా, ఏదో ఒకటి చెప్పు.
గుడ్ బాయ్ రా నువ్వు, గుడ్ బాయ్ రా నువ్వు.
నైన్ ఇగో నైన్ వెళ్ళిపోతాంట ఇంటికి.
బాయ్ అంటారు.
మనం ఏ సైజులు దింపిరా పోరా.
నాకే తీసుకుంటావు నీ లైఫ్ గురించి. సీరియస్ లేదు.
సింగిల్ ఉండు నువ్వు కూడా.
నువ్వు సింగిలా?
అట్లా నేను మోసం చెయ్య.
రెడీ టు మింగిల్ ఎవరు అంటే వచ్చేసేయండి.
అట్లా కూడా జయకు
రే ఆ సైజులు కానీ పిలిచి పంపించేసారా?
జయ కాదు చెప్పింది. చాలా మంది బయట అడుగుతారు జయ నీకేముందని. ఏం లేదు, ఫ్రెండ్షిప్.
అరే వీడు ఏందో చూడండి నీ
చెల్లెనాడు వదిలిపెట్టు.
అరే ఏంట్రా అదే మజాక్ చేస్తున్నావా?
మజాకు లేవు బ్రో.
అన్న తిట్టిండు, తొక్క తిట్టిండు అని.
ఏదో మజాక్ చేస్తుంటే
ప్రాబ్లం అవుతుందా
ఏ, ఆమె పోతుంది.
Vamshi పోతుంది, పోతుంది.
అట్లా పోతా పోతా.
నేను చెప్పలేదా? నేను చెప్పలేదా ఇందాక? ఆలంబడి ఇల్లు పోతుందని.
నేనేదో ఏప్రిల్ ఫుల్ చేస్తుంటే దిగే.
April
నాకు తెలిసిన నేను ఎప్పుడు
కాదు నా ఒక మాట.
నాకు నేను ఎప్పటి నుంచో డౌట్ నా.
సో గైస్ ఇగో ఏప్రిల్ ఫుల్ ఎర్రి పువ్వు.
నేను నిజంగానే పోతా ఏప్రిల్ ఫూల్ అంట. బావగారు తప్పు తప్పు మాట్లాడుతున్నారు.
జయ మరి మన జయ కావాలి, జయ
బీర్ చల్లింది, బీర్ తాగలే.
జయ ముద్దు ముద్దు కాదు, బండ బండరాయి.
ఈ స్మెల్ వస్తున్నట్టుంది నీకు.
సో గైస్ ఒక రెడ్ ఫ్లవర్ ని ఎర్రి పువ్వు చూపిస్తా.
ఆయన అయితే ఘోరంగా ఎవరెవరితోనో తిరుగుతున్న ఈ శంషాబాద్ మొత్తం నాకే తెలుసు అంటారు.
April Nayanthara April fool and prank and so video నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris.
Sunday Monday school
Love you all.
దేకో
ఏయ్
గుసగుసలేవో అడగమని తెలుపమని మనలో మనకే మన.
వద్దు, ఈడొద్దు. అబ్బా.
Over.
ఏ, నువ్వు ఆపితే మీరు వెళ్ళి.
అబ్బా బాగుంది.
అరే ప్లీజ్ అది ఎత్తకరా, నాకు భయం అవుతుంది అది ఎత్తినప్పుడు.
ఏం పద పోదాం దా,
ఏడికి? నేను వస్తా, తర్వాత పోదాం, తర్వాత పోదాం, తర్వాత పోదాం,
నీతో మాట్లాడాలంట, పర్సనల్గా
మాట్లాడాలా,
తర్వాత మాట్లాడుకుందాం,
మాట్లాడాలా?
పర్సనల్గా మాట్లాడదాం.
తర్వాత మాట్లాడుకుందాం.
ఇద్దరం కూర్చొని తాగుదాం రా.
Yeah will drink కాదు,
Okay
After we fight
no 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 just
dance ఆడుతున్నా
కొడతావని భయమే. కానీ Naini నువ్వు హైలైట్ ఏడిసినవే, హైలైట్.
నేను కూడా ఏడిపిస్తా వంశీని బరాబర్. నేను అందరిని తెచ్చుకుని బాయ్స్ని తెచ్చుకుని తాగుతా.
అసలు అప్పుడే నీ తల మీద సీసా వలుగుతుంది.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు.
ఓడాడు పైకి వచ్చేది ఓడు పోడు
ఏమనుకున్నావు? ఆ
కాదు వీడు మాటల మాటలా సడన్ గా ఎంత పడితే పడితే అడుగుతూ తిరుగుతూ అంటే ఇద్దరి
చాక మారుతాడు.
అవు మళ్ళా చూసి అక్క ఇందాక
కోపం వచ్చేసింది.
నాకు
కొంచెం అన్నీ కాదు.
నాకే అసలు నాకు లే నాకు లేచి కొట్టబుద్ధి అవుతుంది వీడు. మళ్ళీ వద్దులే కంటెంట్ కదా, మళ్ళీ ఇది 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 అవుతుంది అనుకున్నా.
అరే కాదు, ఏయ్. కాదు, ఆమె ఏం చేసింది ఇందాకనే? ఎవరో బండి ఎక్కి
నాకు చెయ్యని తప్పుల కంటే నాకు
సారీ చెప్పరా, సారీ చెప్పు, సారీ చెల్లి
వెళ్ళిపోయింది.
సారీ సిస్టర్, ఇంకా ఫోన్లే, ఇంకా
చెప్పు.
సారీ చెప్పాలా?
ఆ మాటకి చెప్పాలి లేరా.
చెప్పు, మాటలు వదిలేస్తా.
ఇచ్చే ఇచ్చే అనుకోసం వదిలిచ్చే.
ఏ దానికి కాదు,
లే లే బ్రో, అవి లేవు బ్రో.
చెప్పాను
చెప్పు అంటే
చెప్పు, ఉంది నీకు ఉందిగా,
సారీ చెప్పు.
సారీ
చెప్పు.
అరే చెప్పరా,
చెప్పురా.
సారీ.
నువ్వేం సార్ చెప్తున్నావురా?
అరే ఒక మాట వదిలేసిండ్లే వీడు.
ఏమన్నావురా?
ఎవరితో పడితే వాళ్ళతో
ఇందాక
అరే
తిరుగుతుందని చెప్పిండు.
ఎవరో కొంచెం వాళ్ళతో తిరిగింది కదా.
చెప్పురా రే అనిల్. నిజమే, అడుక్కునే వాళ్ళకి ఎట్లా ఇస్తామో అట్లా.
ఏ సారీ చెప్పు, సారీ చెప్పు.
నేనెందుకు చెప్తా కదా సారీ.
ఓకే నువ్వు నీ తర
ఏగో మా బావగారు ఇది అంటారు.
సారీ చెప్పు, సారీ చెప్తావా చెప్పు.
అయిందా బ్రో? ఇప్పుడు అయిందా బ్రో? సారీ నైన్తారా.